హైడ్రా కమీషనర్ AV Ranganath ఇప్పుడు ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగిపోతోంది. రంగనాథ్ గతంలో ఆయన పోలీస్ ఆఫీసర్గా అనేక సంచలనాలు సృష్టించారు. అనేక కేసులను కూడా ఆయన ఛేదించారు. ఆయనకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నారు. ప్రస్తుతం ఇప్పుడు హైడ్రా కమిషనర్గా బాధ్యతలు చేపడుతున్న ఆయన అంతే డైనమిక్గా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైడ్రా ద్వారా తనకు అప్పగించిన ప్రభుత్వం తనకు అప్పగించిన కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా నిర్భయంగా నిర్వహించేందుకు ఆయన అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే చాలామంది రాజకీయ ప్రముఖులకి, ప్రముఖ వ్యాపారవేత్తలకి వీళ్ళందరి అక్రమ కట్టడాల పట్ల ఆయన నోటీసులు ఇష్యూ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రాజకీయాల్లో ఇగో ఎక్కువగా ఉంటుంది కాబట్టి తమకే నోటీసులు జారీ చేస్తారా, తమ పరపతి తెలీదా అనే కోణంలో ఏవి రంగనాథ్కి ప్రతిఘటనలు ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయనకు ప్రాణహాని ఉంది, లైఫ్ థ్రెట్ ఉందనే చర్చ కూడా జరుగుతోంది. స్వయంగా కొంతమంది ఆయనకు ఫోన్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు అనే వార్త కూడా వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇటు AV Ranganath ఇంటి దగ్గర భద్రత కట్టుదిట్టం చేసిన పరిస్థితి, సెక్యూరిటీ పెంచిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎవరు వెళ్తున్నారు, అక్కడ ఎవరు వస్తున్నారు, కొత్త ముఖాలు ఏమైనా కనిపిస్తున్నాయా, ఎవరన్నా అక్కడ రెక్కీ నిర్వహిస్తున్నారా, అపరిచిత వ్యక్తులు ఎవరైనా అక్కడ సంచరిస్తున్నారా, ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి పరిస్థితులను గమనించేందుకు సెక్యూరిటీని ప్రభుత్వం AV Ranganath నివాసం దగ్గర పెంచింది. వెంగళరావు నగర్లో ఇదే ఆయన నివాసం ఉంటుంది. అక్కడ భద్రత మరింత కట్టుదిట్టం చేసింది. ఇక ఏవి రంగనాథ్కి కావలసినంత భద్రత కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇటు అక్రమ కట్టడాలు కూల్చివేతలు ఒక డైనమిక్గా సాహసోపేతంగా అడుగులు వేస్తున్న రంగనాథ్కి నిజంగానే ఆయనకు థ్రెట్ ఉంటుంది. బెదిరింపు కాల్స్ మాత్రం ఖచ్చితంగా వస్తుంటాయి. ఇలాంటి నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఆయనకు ప్రభుత్వం తగినంత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. ఆయన నివాసం వద్ద కూడా సెక్యూరిటీ పెంచిన సందర్భం కనిపిస్తోంది.